చీకటి అడవికి అంచున ఒక పాత గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాత్రులెప్పుడూ నిశ్శబ్దంగా ఉండేవి కాదు. చంద్రులు మేఘాల వెనక దాగిపోతే తలుపులు కీచ్ కీచ్ అని అరుస్తాయి. చెట్లు సల్ సర్ అని ఊసులాడుతాయి. అప్పుడు గ్రామస్తులు మెల్లగా మాట్లాడుకుంటారు షాడో బ్లూ అనే దెయ్యం గురించి. షాడో బ్లూ అర్ధరాత్రి మాత్రమే కనిపించేది. దాని కళ్ళు నీలి మంటలలా మెరిసేవి. దాని పొడవైన నీడ గోడలమీద కదులుతుంటుంది, అక్కడ ఎవరూ లేకపోయినా. ఆ శబ్దాలు వినిపించినప్పుడల్లా పిల్లలు భయపడి దుప్పట్లు గట్టిగా కప్పుకుని పడుకునేవారు. బయటనుంచి ష్ ష్ అనే మెల్లని శబ్దం వినిపించేది. ఒక రాత్రి టామ్ అనే చిన్న బాబు నిద్రలోనే నడుచుకుంటూ ఇంటి బయటకు వచ్చాడు. ఒక్కసారిగా గాలి చాలా చల్లగా మారింది. అతని ముందు ఒక పెద్ద నీడలేచింది. టామ్ భయంతో నిల్చుండిపోయాడు. నెమ్మదిగా షాడో బ్లూ బయటపడింది. దాని ముఖం సగం చీకట్లో దాగిపోయింది. దాని ఊపిరి చలికాలంలాగా చల్లగా అనిపించింది. అంతలో అడవినుంచి ఒక అడవికుక్క గర్జిస్తూ టామ్ వైపు పరిగెత్తింది. పెద్ద అరుపుతో షాడో బ్లూ తన వెలుగుతున్న చేతులను చాపింది. ఒక్కసారిగా నీలి వెలుగు మెరిసింది. ఆ కుక్క భయంతో పారిపోయింది. ఏమీ మాట్లాడకుండా షాడో బ్లూ టామ్ను మెల్లగా ఇంటివరకు తీసుకెళ్ళింది. వెళ్ళిపోతూ గోడమీద ఒక నీలి వెలుగుతున్న చేతిముద్రను వదిలి మాయమయింది. ఆ వెలుగు నెమ్మదిగా మసకబారిపోయింది. ఆ రాత్రి తరువాత కూడా పిల్లలకు చీకటి అంటే కొంచెం భయమే. కాని వాళ్ళకిప్పుడు నిజం తెలుసు. గ్రామంలోని అతి భయంకరమైన నీడే వాళ్లను కాపాడే మౌనరక్షకుడు.